గోకవరంలో ఘనంగా వికసిత్ భారత్ సంకల్ప సభ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నేత కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన సభ. ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు బిక్కిని విశ్వేశ్వరరావు పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు వాడవాడలా వికసిత్ భారత్ సంకల్ప సభలు నిర్వహిస్తున్నాం. భారతదేశంలోని అతిపెద్ద పార్టీ బీజేపీ పార్టీ. పార్టీని గ్రామ గ్రామాన విస్తరింపచేస్తాం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగా డే విజయవంతమైంది. యోగాతో ఆరోగ్య భారతవనిని చూడబోతున్నాం. భారతదేశానికి రక్షణ కవచం భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు, బీజేపీ నేత కంబాల శ్రీనివాసరావు.
గాంధీ NREGS అనే ప్రోగ్రాం ఉంటుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథక హామీ పథకం అనే పథకం ద్వారా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం నుంచి మనకి పైనుంచి విడుదల నిధులు 10,75,00,000 రూపాయలు విడుదల చేసి మండలం అంతా కూడా సీసీ రోడ్లు వేయించిన ఘనత మనదే అని చెప్పి ఒకసారి చప్పట్లు కొట్టాలి. అలాగే 13,52,00,000 రూపాయలతో 63 సీసీ రోడ్లు, అంటే కాంక్రీట్ రోడ్లు అమ్మ. సీసీ రోడ్లు అంటే ఇక మళ్ళీ దాన్ని పోవు, ఇంకా సీసీ రోడ్లు వేశారు. 5 తారు రోడ్లు కూడా వేయించారు. విషయం ఏంటంటే ఇన్నాళ్ళ నుంచి కూడా మనకి ఏమీ తెలియదు. ఏం తెలియదు అంటే నరేంద్ర మోడీ గారు ఆయన యొక్క ప్రవేశపెట్టిన స్కీములు, ఆయన పంపించిన డబ్బు అంతా కూడా మనం గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రతి గడపకి వస్తున్నాయనే విషయం మనకు తెలియదు. ఈ విషయం మీరు అందరూ గ్రహించాలి. రాబోయే కాలంలో నేను మా ఎనకోటి బాపందొర గారి సహకారంతో పాంప్లెట్లు అంటే కరపత్రాలు ముద్రించి నరేంద్ర మోడీ గారు ఎంత సేవ ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాడు, ఎంత డబ్బు పంపించాడు, ఆ డబ్బు మనం ఎలా ఉపయోగించుకున్నాం, ప్రతి మన జీవితంలో పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం ఇంట్లో ఉన్నా, ఈదులో నడుస్తున్నా, సమాజ పరంగా ఉన్నా కూడా ఎంత డబ్బు మనం నరేంద్ర మోడీ గారు పంపి బటన్ నొక్కాను బటన్ నొక్కాను చెప్తే గుడ్డిగా నమ్మాం మనం. ఆ డబ్బు అంతా కూడా నరేంద్ర మోడీ గారు పంపించిన డబ్బు అమ్మదంతా కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టండి. ఇక మీదట దుష్ప్రచారాలు నమ్మొద్దు. నేను వాడ వాడ గడప గడపకి తిరుగుతాను. నేను ముఖ్యంగా మీ అందరూ కూడానమ్మా నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఏమనుకుంటున్నారంటే కంబాల శ్రీనివాసరావు స్టేజ్ మీద కూర్చుని మన చెయ్యి ఊపేసి వెళ్ళిపోయాడు అనుకుంటున్నారు. లేదు, మీరు నాతో పాటు ఎవరెవరు నడుస్తున్నారు నాకు ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్.
కలిపి ఇక్కడ బుకింగ్స్ అంటే ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. దాంతో ఎవరైతే అందులో రిజిస్ట్రేషన్ చేసగా ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టారు. అది రోజు మన యోగా టీచర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి దాదాపు 2 కోట్ల మంది, అంటే 2 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్రంలో యోగా చేస్తారండి. ఉదయం 6 నుంచి 6:30 లోపు. ఎప్పుడండి? 21వ తేదీ. తప్పకుండా మీ అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. మీ మీ ఇళ్లలో, మన స్కూల్స్లో కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కంబాల శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో కానీ. రెండోది ఒకే విషయం.
నేను చైతన్యవంతుడై భారత పౌరుడిగా 2047 నాటికి ఎల్లప్పుడూ నిజాయితీ, పారదర్శకత పాటిస్తూ జాతి ప్రయోజనాల పట్ల తిరుగులేని నిబద్ధతతో వ్యవహరిస్తాను. బాధ్యతాయుతంగా కర్తవ్యబద్ధుడినై దేశభక్తి గల పౌరుడిగా దేశానికి సేవ చేస్తాను. దేశ సేవనే అత్యున్నతంగా భావిస్తాను. వికసిత భారత్ 2047 కలను సాకారం నిర్మించడానికి సహకారం అందిస్తాను. కుల, మత, భాష, లింగ మరియు ప్రాంతీయ సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తాను. భారతదేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని గౌరవిస్తాను. మహిళల ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను. ప్రజల ఆస్తుల పరిరక్షణను మరియు పరిశుభ్రతను నా నైతిక బాధ్యతగా గుర్తించి స్వచ్ఛమైన ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతాకు ధన్యవాదాలు సార్. భారత్ మాతాకు, భారత్ మాతాకు.